నటి ప్రీతి జింగానియా ఈ పేరు పెద్దగా పరిచయం లేకపోయినా కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పవన్ కళ్యాణ్ తమ్ముడు మూవీలో హీరోయిన్గా జాను క్యారెక్టర్లో మనల్ని ఎంతగానో అలరించిందనే చెప్పాలి. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో బాలకృష్ణ నరసింహనాయుడు మూవీలో కూడా ఈమె హీరోయిన్గా చేసి ఆ క్యారెక్టర్లో కూడా మనల్ని ఎంతగానో మెప్పించారు. ఆ తర్వాత మోహన్ బాబు మరియు నాగార్జున జంటగా నటించిన అధిపతి అనే మూవీలో కూడా ఈమె హీరోయిన్గా చేశారు. ఆ తర్వాత ఆమెకు తెలుగులో పెద్దగా అవకాశాలు దక్కకపోవడంతో ముంబై షిఫ్ట్ అయ్యారు. బాలీవుడ్లో కొన్ని సినిమాలు చేస్తుండగానే రెండు వేల ఎనిమిదిలో పర్వీన్ దబాస్ అనే వ్యక్తిని మూవీస్ చేస్తున్న టైంలోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ జంట ఎంతో అన్యోన్యంగా చాలా బాగుంటారనే చెప్పాలి. రీసెంట్గానే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఈమె యాక్టరే కాకుండా బాలీవుడ్లో ప్రొడ్యూసర్గా కూడా రాణిస్తూ ఉన్నారు. అయితే నిన్న ఈమె భర్తకి యాక్సిడెంట్ అయిందంట పర్వీన్ దబాస్కి, చాలా సీరియస్గా ఉందంటూ ముంబైలోనే ఒక హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నట్లు తెలుస్తుంది. దేవుడి దయ వల్ల ఆయన ప్రాణాపాయ స్థితిలో బయటపడాలని మనం కోరుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.